రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ 2024 నూతన సంవత్సర క్యాలెండర్ ను శుక్రవారం బీఆర్ఎస్ నాయకులు చల్మెడ లక్ష్మీ నరసింహారావు ఆధ్వర్యంలో వేములవాడలోని తన నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ ను వేములవాడ మండలంలో నూకలమర్రి గ్రామంలో సంవత్సరం క్రితం స్థాపించి ఆపదలో ఉన్న వారికి రక్తదానం చేస్తూ ప్రాణదాతగా నిలిచిన రోమాల ప్రవీణ్ ను అభినందిస్తున్నామన్నారు. ఇప్పటి వరకు 50 సార్లు రక్తదానం చేసిన రోమాల ప్రవీణ్ ను శాలువాతో సన్మానించి సత్కరించారు. విద్యార్థులకు చేయూత అందించడమే కాకుండా ఆపదలో ఉన్న యువతకు, వృద్ధులకు, నిరుపేద కుటుంబాలకు ఫౌండేషన్ చైర్మన్ ప్రవీణ్ సహాయం చేశారన్నారు. అనంతరం ప్రవీణ్ మాట్లాడుతూ మా నాన్నగారి పేరు మీద ఫౌండేషన్ స్థాపించి నా వంతు ప్రజలకు, ఆపదలో ఉన్న వారికి సాయం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బండ మల్లేశం యాదవ్, మండల అధ్యక్షుడు గోసుల రవి, మాజీ ఏఎంసీ చైర్మన్ గడ్డం హనుమాన్లు, మాజీ సర్పంచ్ పిట్టల వెంకటేష్, యువజన సంఘాల ప్రతినిధి సామినేని బాలు, నాయకులు అంజనీ కుమార్, నారాయణ, ఈరియా నాయకు తిరుపతితో పాటు తదితరులు పాల్గొన్నారు.
నూతన సంవత్సరం పురస్కరించుకొని 2024 మరి రోమాల ప్రవీణ్ కుమార్ గారు వారి నాన్నగారి పేరు రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు నూతన సంవత్సరానికి ఒక క్యాలెండర్ ప్రారంభించడం జరిగింది. మరి సోదరుడు ప్రవీణ్ గారు ఇప్పటి వరకు 50 సార్లు అవసరం ఉన్న పేషెంట్లకు మరి బి పాజిటివ్ బ్లడ్ డొనేట్ చేయము వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రాణహాని ఉండి మరి వారి ప్రాణము కాపాడాలి అనే ఏదైతే అవసరం ఉందో మరి వారు రక్తదానం చేయాలి అని ఒక మంచి సంకల్పం వారిలో కలగడము, మరి వారికి గోల్డెన్ నంది అవార్డు కూడా రావడము వారికి ప్రత్యేకంగా అభినందనలు. యువత ముందటికి వచ్చి మరి ఎవరు ప్రాణహాని ఉన్నా మరి వాళ్ళు స్వచ్ఛందంగా రక్తదానం చేస్తే ఒక ప్రాణదానం చేసినట్టు. మరి ఈ సందర్భంగా మరి వారి నాన్నగారు కీర్తిశేషులు రోమాల లక్ష్మణ్ గారి పేరు మీద ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి వివిధ సంక్షేమ పథకాల ద్వారా, అంటే ఇలా చదువు 10 GPA వచ్చిన వాళ్ళకు వారికి సన్మానం చేయడంతో పాటు వివిధ సంక్షేమ పథకాలు అంటే వివిధ సంఘ సేవ కార్యక్రమాలు ఆ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేయడము వారికి అభినందన తెలియజేసుకుంటూ, అట్లనే దేవుడు వారికి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలి, ఈ సమాజానికి ఉపయోగపడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు గత 6 నెలల మా నాన్నగారు అయిన రోమాల లక్ష్మణ్, స్వర్గీయ రోమాల లక్ష్మణ్ పేరు మీద ఏర్పాటు చేసిన రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ పేరు మీద ఈరోజు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని క్యాలెండర్ ఆవిష్కరణ గౌరవ ముఖ్య అతిథి చెల్మడ లక్ష్మీ నరసింహారావు సార్ చేతుల మీదుగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం మా సంస్థ సభ్యుల అదృష్టంగా భావిస్తున్నాం. మేము గత గడిచిన 6 నెలల్లో కానీ చాలా కార్యక్రమాలు నుకలమర్రి గ్రామంలో చేసినాం. భవిష్యత్తులో కూడా ఏ ఎవరికి ఆపద ఉన్నా మా సంస్థ తరఫున ముందు సేవా కార్యక్రమం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.